యాకోబుకి సమాధానం ఇచ్చిన దేవుడు, యాకోబుకి నెమ్మదినిచ్చిన దేవుడు, యాకోబుకి తన మామ ద్వారా హాని కలగకుండా చేసిన దేవుడు, హాని కలగకుండా చేసిన దేవుడు నీకు కూడా హాని కలగకుండా చేస్తాడు. అలాంటి దేవుడిని నువ్వు నమ్ముకున్నావు కాబట్టి ఏ పరిస్థితుల్లోనైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా, దిగులు పడకుండా దేవుని వైపు చూస్తూ యాకోబుకి న్యాయం చేసిన దేవుడు నాకు దేవుడై ఉన్నాడు, యాకోబుని ఆశీర్వదించిన దేవుడు నాకు దేవుడై ఉన్నాడు, యాకోబుని హెచ్చించిన దేవుడు నాకు దేవుడై ఉన్నాడు, యాకోబుకు విరోధంగా లేచిన లాబానుతో మాట్లాడిన దేవుడు నాకు విరోధంగా లేస్తున్న వారితో మాట్లాడే దేవుడై ఉన్నాడు. తప్పకుండా వారితో మాట్లాడతాడు. వారి జీవితంలో దేవుడే తప్పకుండా జోక్యం చేసుకుంటాడు. తప్పకుండా దేవుని కార్యాలు అనేవి నీ జీవితంలో జరిగిస్తాడు. నువ్వు చూస్తావు, నీ కళ్ళారా చూస్తావు, నీ జీవితంలో అనుభవిస్తావు, శాంతి సమాధానాన్ని పొందగలుగుతావు. హల్లెలూయా.